Welcome to Stv news. సొంత నిధులతో ఏర్పాటు చేసిన సాయిరాం ఎంక్లేవ్ కమాన్ ప్రారంభించిన పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస గౌడ్. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని సాయిరాం ఎంక్లేవ్ కమాన్ నిర్మాణాన్ని పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ తన సొంత నిధులతో పూర్తి చేయించిన నేపథ్యంలో ఈ రోజు జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథిగా హాజరై ముఖద్వారాన్ని ప్రారంభించి కాలనీవాసుల అభినందనలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు ఎల్లాస్వామి, బీరంగూడ దేవాలయ చైర్మన్ సుధాకర్, మున్సిపల్ అధ్యక్షులు శశిధర్, కృష్ణ, సత్యనారాయణ, నాగరాజు, రవీందర్, ప్రవీణ, అమర్, కాలనీ వాసులు, స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
మరి చాలా ఆనందం, సంతోషం. మరి ఒక మంచి కార్యక్రమం ఈరోజు అందరం కూడా కాలనీలో నేను అడుగుపెట్టినప్పుడే మీ అందరు కూడా చెప్పడం జరిగింది. మరి ఆ రోజు తప్పకుండా ఇక్కడికి నేను అడుగు పెట్టానంటే తప్పకుండా మీకు మంచే జరుగుతుంది, తప్పకుండా మీ కాలనీ త్వరలో అభివృద్ధి దశ దిశగా నడుస్తుందని చెప్పి నేను ఆ రోజు చెప్పడం జరిగింది. మొట్టమొదటిగా ఈరోజు మనం పునాది వేసుకున్నాం. మన ముఖద్వారం దగ్గర మనం ఐడెంటిటీ కావాలి మన కాలనీ కాబట్టి ఆ రోజు మీరు ఎవ్వరు అడగకున్నా కానీ నాకు నేనై అన్నా మీకు నేను ముఖదారం కమాన్ వేపిస్తాను, నా సొంత నిధులతో వేపిస్తానని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన ఆ మాట ప్రకారం ఈరోజు మనందరం కూడా దాన్ని ఇనాగ్రేషన్ చేసుకోవడం, మీ అందరి మధ్యలో నన్ను పిలవడం చాలా సంతోషం అనిపిస్తా ఉంది. మరి ఇంకా చాలా కార్యక్రమాలు కూడా ఉన్నాయి. కాలనీలో జరగాల్సిన డెవలప్మెంట్ మొత్తం కూడా ఎక్కడ కూడా డెవలప్మెంట్ జరగలేదు కాలనీలో. మరి రోడ్లు ఉన్నాయి, ఆ రోజు కూడా చెప్పారు. దాని తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ కూడా సరిగా చేయలేదనే విషయం కూడా చెప్పారు. కానీ ఇంత పెద్ద కాలనీకి మరి ఈరోజు ఎక్కడనో ఒక దగ్గర కనీసం ఈరోజు మనం ఒక ఫంక్షన్ హాల్లో కూర్చొని మాట్లాడుకున్నటువంటి పరిస్థితి ఉంది కాలనీ అభివృద్ధి కార్యక్రమంలో. కానీ మనందరం ఈ కాలనీ డెవలప్మెంట్ గురించో కాలనీ పరిస్థితుల గురించో ఎక్కడనో ఒక దగ్గర మనకు ఒక వేదిక ఏర్పాటు చేసుకొని అక్కడ కూర్చోవడానికి మనకు ఒక వంద గజాలలో ఒక కమ్యూనిటీ హాల్ కావాలి అన్న అని చెప్పి మీ అందరు కూడా ఆ రోజు అడగడం జరిగింది. మొట్టమొదటిగా ఈరోజు ముఖదారం చేసుకున్నాం. తప్పకుండా నెక్స్ట్ ఖచ్చితంగా కూర్చొని చర్చించుకోవడానికి ఒక కమ్యూనిటీ హాల్ తప్పకుండా దాని విషయంలో కూడా రాధాకృష్ణ గారితో పిలిపించి మాట్లాడి తప్పకుండా దాన్ని కూడా త్వరలోనే మనందరం కూడా దాన్ని కూడా శంకుస్థాపన చేసి ప్రారంభించుకుందామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా మిగతా డెవలప్మెంట్ విషయాలు కూడా ఉన్నాయి. ఇందాక ఒకసారి ఫోన్ కూడా చేయడం జరిగింది, కానీ వారు ఈరోజు సండే కాబట్టి లీవ్లో ఉన్నట్టున్నారు. తప్పకుండా దశల వారీగా తప్పకుండా మీ కాలనీకి నేను వచ్చినందుకు, నేను అడుగుపెట్టినందుకు, నన్ను మీరు నమ్మినందుకు తప్పకుండా నేను రోడ్ల విషయంలో కానీ, డ్రైనేజ్ వ్యవస్థ విషయంలో కానీ, మిగతా మౌలిక సదుపాయాల విషయంలో కానీ తప్పకుండా సీనన్న ఒక మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా ఎప్పుడు కూడా ఈ కాలనీలో మీకు సహకారం చేస్తాడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కానీ ఇదంతా కూడా దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి పుట్టినటువంటి ఈ కాలనీలో మరి ఇప్పుడిప్పుడు మొత్తం కూడా ఫుల్ పేజ్ గా అందరూ కూడా రావడం జరిగింది.
మరి కొన్ని మౌలిక సదుపాయాల విషయాల్లో మరి ఇక్కడ ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇదేదో మారుమూరు ప్రాంతంలో, ఎక్కడో మారుమూరు ప్రాంతంలో ఊర్లలో ఉన్నటువంటి పరిస్థితి, ఇంకా రోడ్లు లేక డ్రైనేజ్ లేక హైదరాబాద్ కోటి వేల దూరంలో ఉన్నటువంటి కాలనీలు ఇవన్నీ ఇవన్నీ కావాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా ఆ భగవంతుడు చల్లగా చూస్తుంటే మొన్ననే మనకే అధికారం వచ్చిన ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఎవరినో పోయి ఎవరు కాలు పట్టుకొని ఎవరి కడుపులో తలకాయ పెట్టానా కానీ ఏదో ఫండ్ తీసుకొచ్చానా ఈ ప్రాంతం, ఈ మున్సిపాలిటీ, ఈ కాలనీలు అన్ని కూడా డెవలప్ చేసే పరిస్థితి ఉండే. కానీ కొంచెం ఇబ్బందులు ఏర్పడినాయి. కానీ తప్పకుండా నేను ఒక్కటి మాత్రం నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది, నాకు నమ్మకం ఉంది, తప్పకుండా త్వరలో మనకు మంచి రోజులు రాబోతా ఉన్నాయి. తప్పకుండా ఈ కాలనీకి కూడా మంచి రోజులు రాబోతా ఉన్నాయి. సీనన్న తప్పకుండా ఓ మీ బిడ్డగా ఈ కాలనీలో చేయాల్సినటువంటి రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, మిగతా మౌలిక సదుపాయాలు తప్పకుండా నా చేతుల మీద నేను నడుస్తాను, చేస్తానని చెప్పి కూడా సంపూర్ణంగా నాకు నాకు ఆలోచన ఉంది. తప్పకుండా ఆ భగవంతుడు మీ అందరు నాతోని మీ అందరు కూడా చేసి పెట్టాలని చెప్పి నన్ను అంత బలం ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మరొకసారి మీ అందరికి కూడా మరి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరు నా చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా.
ఏర్పాటు కూడా ఇరవై ఐదేళ్ళు అవుతుంది. కానీ మున్సిపల్ కమిషనర్ ఆఫీస్కు అతి దగ్గరలో ఉంది. ఈ దగ్గరలో ఉన్న గత పాలకులకు మేము అనేక సార్లు విన్నవించుకున్నా ఈ రోజు కాదు రేపు అనుకుంటూ మాకు కొద్దిగా కాలయాపన చేశారు. ఒక్క డ్రైనేజ్ విషయంలో మాత్రం స్థానిక కౌన్సిలర్ కానీ ఎక్స్ మన చైర్మన్ గారు కానీ మాకు సపోర్ట్ చేసి ఒక డ్రైనేజ్ సిస్టమ్ ఇచ్చాడు. మిగతా ఈ ముప్పై ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి రోడ్లు చాలా ఉన్నాయి. ఆ రోడ్లు మాత్రం ఇప్పటికీ ఇబ్బందికరంగానే ఉన్నాయి. వాటిని అనేక సార్లు వాళ్ళకి మెమోరాండం రూపం కానీ మేము పర్సనల్ గా ఫ్యామిలీలతో కానీ వెళ్ళి కలిసినప్పుడు ఖచ్చితంగా మీకు రోడ్లు వేస్తా అని చెప్పారు. కానీ వాళ్ళ పదవి కాలం ముగిసింది. కానీ మా రోడ్లు యథాస్థితిలో అదే విధంగా ఎప్పుడైతే కాలనీ ఏర్పడిందో ఆ కాలనీలో ఏర్పడినట్టు రాళ్ళు రప్పలతోనే ఈ రోజు కూడా ఉంది. ఇదే విధంగా ఈ రోజు విస్తీర్ణం పెరిగింది, ప్లస్ రెండో వంతు కాలనీలో జనసంఖ్య కూడా పెరిగింది. దానికి తగ్గట్లు ఈ యొక్క ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థ ఉందో ఆ నిర్మాణం కూడా సరిగ్గా చేయలేదు. దాన్ని కూడా మేము ఇప్పుడు కొంత బాధపడుతున్నాం. భవిష్యత్తులో అధికారులు కానీ ఇంకెవరైనా రాజకీయ నాయకులు కానీ స్పందించి భవిష్యత్తులో డ్రైనేజ్ వ్యవస్థ కూడా మెరుగుపరచాలని చెప్పి కోరుకుంటూ, ఏదైతే మనకు ఈ రోజు ఈ పెద్ద కాలనీ ఇంత ఉన్నా కూడా చిన్న చిన్న కాలనీలకు ఒక రికగ్నైజ్డ్ ఒక వ్యవస్థ ఉండేది. కానీ ఈ కాలనీకి రావాలంటే మేమేం చెప్పేవాళ్ళం, చూడడానికి మాకు దాదాపు ఒక వెయ్యి ఓట్లు ఉన్నాయి. ఇక్కడ వేల మంది ఇక్కడ నిర్వాసితులు ఉన్నాం. కానీ ఇక్కడ రావాలంటే మేము ఏదో ఆ స్కూల్ పద్మావతి కాడికి రండి, లేకపోతే ఫలాని మున్సిపల్ ఆఫీసులు కొంచెం స్ట్రైట్ గా రండి, మా వాళ్ళని అక్కడ నిలబెడితే అక్కడ నుండి మిమ్మల్ని పికప్ చేసుకుంటా అని చెప్పుకునే పరిస్థితి ఉంది. కానీ చిరకాల వాంఛ అధికారంలో బాధ్యత లేకపోయినా ఏది లేకపోయినా సొంత నిధులతో ఉన్న పరిస్థితులు గమనించి కాటా శ్రీనివాస్ గౌడ్ గారు మాకు ఇచ్చినందుకు మరొకసారి కాలనీ వాసుల తరఫున, పిల్లల తరఫున, పెద్దల తరఫున, అందరి తరఫున శిరస్సు వంచి ఆయనకు నమస్కారం తెలియజేస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఆయనకు చేసే గుణం ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కానీ పెద్దలు కానీ పార్టీ మంత్రులు కానీ ఆయనకు సరి అయినటువంటి హోదా కల్పించలేదని చెప్పి మేము కూడా బాధపడుతున్నాం. భవిష్యత్తులో ఆయన మాకు ఏం హామీ ఇవ్వాల్సిన అవసరం లేదు. భవిష్యత్తులో ఆయనకు మంచి పదవితో వచ్చి మా కాలనీలో ఆయన ఏ కార్యక్రమం చేసినా ఏ దేనికి మేము ప్రత్యేకంగా ఆయన ఆహ్వానించి సత్కరించి అప్పుడు మాత్రం ఆయనతో పనులు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ, భవిష్యత్తులో మేము అన్నకు ఒకటే విన్నవించాం. మాకు ఎందుకంటే ఈ పార్క్ విషయంలో అన్న మాకు గతంలో హామీ ఇచ్చిండు, కానీ ఆ స్థలం మాకు ఇంకా క్లారిటీ క్లియర్ రాలేదు. నేను ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి వెంచర్ ఓనర్తో మాట్లాడితే రాధాకృష్ణ గారు లేదండి నేను కొద్దిగా మీకు చూపిస్తా, ఇప్పుడు మాత్రం అది కాదు అని మళ్ళా మభ్యపెట్టే కార్యక్రమానికి వచ్చిండు. మళ్ళీ ఒకసారి ఆయన పిలిపించి అన్న దగ్గర కూర్చోబెట్టి ఏదైతే పార్క్ మాకు వంద గజాలు అది మా స్థలం ఉందో దాన్ని కూడా మేము తీసుకోవడానికి అన్న ద్వారా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఏదైతే ఇక్కడ మేము ఆల్రెడీ పి పిహెచ్సి ఇక్కడ ఉంది మాకు ఉన్నా కూడా మా కాలనీకి సరిపడ స్థలం లేకపోయినా గతంలో ఉన్నటువంటి నాయకులు దీన్ని ఖచ్చితంగా పిహెచ్సి ఏర్పాటు చేయాలని చెప్పి ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని మేము అడ్డుకున్నా కూడా కొంతకాలం ఆగింది, మళ్ళీ ఈ మధ్యలో స్టార్ట్ చేస్తున్నారు. నేను సీనియర్ నాకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు మీ చిన్న చిన్న పనులు ఇప్పుడు మాకు ఏమొద్దు, మాకు ఆ కమ్యూనిటీ స్థలం ఏదైతుందో దాన్ని ఇప్పించి మీ ఇప్పిస్తే మీ రుణం తీర్చుకుంటామని చెప్పి ఈ సందర్భంగా కాలనీవాసుల తరఫున విజ్ఞప్తి చేస్తున్నా. దానికి ఇక్కడ ఎవరి చేత కాదు, ఒక్క దామోదర రాజనరసింహ, ఎందుకంటే ఆయన ఆరోగ్య శాఖ మంత్రి, ఆయన పరిధిలో ఉన్నది ఇది ఖాళీ స్థలం, ఖాళీకి చేయండి అని చెప్పి.